నమస్తే ఫ్రెండ్స్, ఛత్తీస్గఢ్లో పెళ్ళిళ్ళు చాలా గ్రాండ్గా చేస్తారు. ఏపీ తెలంగాణలో కంటే కూడా చాలా గొప్పగా చేస్తారు. ఇక మీరు చూస్తున్నది ఇది వంటశాల. వంటలు మాత్రం బీభత్సంగా చేస్తారు. కొన్ని వందల మందికి సరిపోయే విధంగా అయితే వంటలు చేస్తారు. ఇగో ఈ చేపల కూర. మన సైడ్ అయితే చికెన్, మటన్ లేదా అలాంటివి ఏమైనా చిన్న చిన్న ఐటమ్స్ ఉంటాయి. బట్ అక్కడ మాత్రం చికెను, మటను, ఫిష్ అంటే అక్కడ ప్రజలు ఏ ఆహారం అయితే ఇష్టంగా తింటారో ఆ ఆహారాలన్నీ వండుతారనమాట. ఇక ఈ పెళ్ళి తంతు కూడా ఆల్మోస్ట్ మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నట్టే చాలా వరకు కూడా అట్లే ఉంటుంది. కాకపోతే ఈ ప్రాంతము మీరు చూస్తున్న వీడియో ఈ పెళ్ళి ఎక్కడ జరిగిందంటే కొంత తెలంగాణ, ఏపీ తెలంగాణ పరిసరాలకు కొంచెం దగ్గరలో ఉన్నటువంటి ప్రాంతంలో ఈ పెళ్ళి అయితే జరిగింది. నేను ఛత్తీస్గఢ్ టూరుకు వెళ్ళినప్పుడు ఈ పెళ్ళి అక్కడ జరుగుతున్నట్టు కనిపిస్తే, అంటే వందలాది మంది టిఫిన్ బాక్సులు ఇట్లా క్యాన్లు పట్టుకొని పోతుంటే ఏందా అని డౌట్ కొద్దీ నేను ఇక్కడ లోపలికి వచ్చిన. విలేజ్ లోపలికి రాగానే ఇక్కడ పెళ్లి జరుగుతుంది. ఆ పెళ్లి బంతి, ఆ భోజనము, అంటే పెళ్లి బంతిలో కూర్చొని తినే భోజనం అంతా కూడా మన సైడ్ ఉన్నట్టే ఉంటుంది. దాంతోపాటు సౌండ్ సిస్టమ్ కూడా, అంటే పాటలు పెట్టుకొని ఎట్లయితే మనం ఇక్కడ రిసెప్షన్ రోజు పెళ్ళికి అట్లా ఈ తంతు అనేది ఎట్లా జరుగుతుందో ఛత్తీస్గఢ్లో కూడా అట్లనే జరుగుతుంది. ఇంకా కొంచెం గ్రాండ్గా జరుగుతుంది. సౌండ్ సిస్టమ్ సపరేట్గా చూసిల్లు కదా మీరు, ఏదో ఆడియో ఫంక్షన్ జరుగుతున్నట్లు అంత సౌండ్ సిస్టమ్ పెద్దగా ఏర్పాటు చేసిళ్ళు. స్పీకర్లు కూడా అంత పెద్దగా ఉన్నాయి. ఇక ఈ పెళ్ళి ఈ ఎట్లా ఆచారం ఎట్లా ఉంటుందంటే మన సైడ్ పూర్వము ఏపీ తెలంగాణలో ఈ పెళ్లి పందిర్లు వేసి తాటాకులతోని పెళ్లి పందిర్లు, వెదురు బొంగులతో పందిర్లు ఇట్లా వేసి ఆ పందిరి గుంజలకు ఎట్లయితే మనం పేపర్లు అతికించి గ్రాండ్గా చేస్తామో ఇక ఈ ఛత్తీస్గఢ్లో కూడా అట్లనే చేస్తుర్రు. చాలా అద్భుతంగా అలంకరించి ఆ ఇంటిని మంచిగా చాలా బాగా అలంకరించి అందంగా తయారు చేసి ఈ పెళ్ళిళ్ళు అయితే చేస్తుర్రు. మీరు చూస్తున్నారు పందిరి ఇది. ఇది తాటాకులతో వేసిన పందిరి ఇది. ఇప్పుడు కాకపోతే ఇప్పుడు మనకు మూట అనిపిస్తున్నాయి కానీ ఛత్తీస్గఢ్లో మాత్రం వాళ్ళు పురాతన పద్ధతులనే వాడుతున్నారు. వాళ్ళు డెవలప్ కాలేదని అది అలాంటిది ఏం లేదు, చాలా డెవలప్ అయ్యారు వాళ్ళు కూడా. ఇక మీరు చూస్తుర్రు కదా, ఈ రూమ్ కనిపించే పింక్ కలర్ ఒక రూమ్ లో మొత్తం థమ్స్అప్లు, స్ప్రైట్లు మొత్తం అవే ఉన్నాయి. రూమ్ నిండా అవే ఉన్నాయి. ఇగో ఇదేమో రిసెప్షన్ టెంట్, రిసెప్షన్ జరిగేటువంటి ప్లేస్ ఇది. ఇక మన లెక్క మన దగ్గర ఎట్లయితే రిసెప్షన్ జరుగుతుందో అక్కడ కూడా అట్లనే జరుగుతుంది. ఫోటోగ్రాఫర్స్, వీడియోగ్రాఫర్స్, పెళ్లి కొడుకు ఒక్కడే కూర్చున్నాడు.
పైన ఆ పందిరి చూసిల్లా ఎంత అద్భుతంగా వేసిల్లో, మనకంటే కూడా చాలా అద్భుతంగా అక్కడ వేసిర్రు. ఆ పెళ్లి కొడుకు ఒక్కడే కూర్చున్నాడు, ఇంకా పెళ్లి పిల్ల రాలేదు. మనం పూర్వం ఒక గత 20 సంవత్సరాల క్రితము పెళ్లి పందిట్లో పెళ్లి కొడుకు కూర్చునేటప్పుడు తాంబాలం పట్టుకొని కూర్చుంటాడు. కూర్చుంటే ఈ వచ్చిన చుట్టాలు కట్న కానుకలు ఆ తాంబాలంలో వేసిపోతారు అనమాట, పైసలు అలాంటివి వేసిపోతారు. అట్లనే ఇప్పుడు పెళ్లి కొడుకు కూడా రిసెప్షన్లో అట్లా కూర్చున్నాడు, చేతిలో తాంబాలం పట్టుకున్నాడు. వాళ్ళ అట్లా గాలి విసిరేటువంటిది ఎవరంటే వాళ్ళ అమ్మ, పెళ్లి కొడుకుల అమ్మ. ఇక బంతి భోజనం విషయానికి వస్తే మళ్ళా మన సైడ్ అయితే ఎట్లా టేబుల్స్ వేసి చైర్స్ వేసి కూర్చోబెట్టి వచ్చిన బంధువులకు భోజనం పెడతారు. ఇక్కడ ఛత్తీస్గఢ్లో కూడా అట్లనే పెడతారు. వాళ్ళకు నచ్చిన ఐటెము సరిపోయేంత వరకు తింటారు. ఇంకేమైనా కావాలనుకుంటే ఇంటికి కూడా పట్టుకుపోతారు. మీరు చూస్తారు కదా, చాలా న్యాచురల్గా ఉంది. నేను వీడియో తీసినంతసేపు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నన్ను ఒక వింతగా చూసిర్రు. ఎవరికి నచ్చింది వాళ్ళు మన లెక్కనే వేసుకొని తింటారు అన్నమాట. ఇక అవసరమైతే వాళ్ళు వాళ్ళ క్యాన్లలో అట్లా ఇంటికి కూడా పట్టుకుపోతారు. అట్లా పట్టుకపోవచ్చు. మన సైడ్ అట్లా పట్టుకపోతే తిడతారు, కానీ ఛత్తీస్గఢ్లో అట్లా లేదు. వాళ్ళు ఇంటికి కూడా పట్టుకపోవచ్చు, ఎందుకంటే వాళ్ళ ఇంటి దగ్గర నుంచి కొన్ని ఐటమ్స్ తీసుకొస్తారు. అదేంటో ముందు చెప్తాను. వీళ్ళ ఇక్కడ చీర కట్టు విధానం కొంచెము డిఫరెంట్గా ఉంది. కానీ మన లెక్కనే మనం వీళ్ళందరూ వేరే వేరే అనుకుంటాం, కానీ వీళ్ళు కూడా హిందువులే. ముఖ్యంగా వీళ్ళు కూడా సనాతన ధర్మాన్ని, వైదిక ధర్మాన్ని పాటిస్తారు. ఇక అసలు విషయం వస్తే ఇక్కడ డిఫరెంట్ ఆచారం ఏంటంటే, ఇక్కడ మీకు కనిపిస్తున్నది కదా, ఆ టిఫిన్లలో క్యాన్లలో పట్టుకుపోతుర్రు. ఏంటంటే వాళ్ళు ఇంటి దగ్గర నుండి ఈ పెళ్లి జరిగిన ఇంటికి కొన్ని బియ్యం కానీ వడ్లు కానీ వాళ్ళ ఇంట్లో ఏది ఉంటే అది పట్టుకొచ్చి ఇక్కడ పెళ్లి కొడుకు ఇంట్లో ఇవ్వాలన్నమాట. పెళ్లి కూతురు ఇంట్లో కాదు, పెళ్లి కొడుకు ఇంట్లో ఇస్తారు. ఇక్కడ ఇంటి దగ్గర నుంచి ధాన్యం గిట్ల ఏమైనా తీసుకొచ్చి ఇక్కడ ఇస్తారన్నమాట. ఇది ఇక్కడ ఆచారము. ఇక్కడ తప్పకుండా వచ్చిన వాళ్ళు ఏదో ఒకటి ఇచ్చిపోవాల్సిందే. అటు పైసలు కానీ, ఇటు బియ్యం కానీ, అటు వడ్లు కానీ, లేకపోతే వాళ్ళ ఇంట్లో ఇవేం లేకపోతే ఒక థమ్స్అప్ బాటిల్ కానీ, లేకపోతే ఇంట్లో ఇప్పసార ఉంటే, అంతా అటవీ ప్రాంతం కాబట్టి వీళ్ళంతా గిరిజనులు కాబట్టి వీళ్ళ ఇప్పసార ఫేమస్ ఉంటుంది. ఆ ఇప్పసార కానీ, లేకపోతే కళ్ళు కానీ, లేకపోతే ఏదైనా కోటర్ సీసా కానీ ఏదో ఒకటి పట్టుకురావాలన్నమాట. ఇది పెళ్ళికొడుకి ఇంటికి పట్టుకురావాలి. అదే మన సైడ్ ఏంటంటే ఎక్కువగా ఏదన్నా కట్నం వేసినా వేయకున్నా పెళ్ళికి పిలిస్తే అతిథి మర్యాదలు చేస్తారు. ఇంత భోజనం పెడతారు, మందు పోస్తారు, ఇట్లా ఏదైనా కూల్ డ్రింక్ అంటే కూల్ డ్రింక్ ఏదైనా ఇస్తారు. కానీ ఇక్కడ ఇంటికాడ నుంచి పట్టుకురావాలి, మళ్ళా ఏమన్నా ఉంటే మళ్ళీ ఇంత ఇంటికి పట్టుకుపోవాలన్నమాట. ఇక్కడ ఇట్లనే ఉంటుంది ఆచారం, డిఫరెంట్గా ఉంటుంది. ఇది హైలైట్. ఎందుకంటే పెళ్లి జరిగిన ఇంట్లో ఇక వాళ్ళ పండుగ అన్నమాట. మన సైడ్ పెళ్లి జరిగితే 6 నెలల కరువు ఉంటుంది అంటారు కదా, ఛత్తీస్గఢ్లో అట్లా కాదు. పెళ్లి జరిగితే సంవత్సరం పంట ఉంటుంది, అంటే సంవత్సరం కరువు లేకుండా ఉంటుందని అదొక నానుడి. కానీ చాలా అద్భుతంగా ఉంది ఇక్కడ ఆచారం మాత్రం. ఇక్కడ థమ్స్అప్, అది కళ్ళు, ఇది సారా, ఇది ఇప్పసారా, ఇప్పసారా ఇలా పోసి ఇప్పసారా తెచ్చిర్రు ఎవరో. ఇప్పసారా తల పోసి. బాగుంది. ఇప్పుడు ఇదంతా ఎవరు వాళ్ళు బంధువులు ఊరోళ్ళు తెచ్చిందేనా? మళ్ళీ ఇవి వాళ్ళకే పోస్తారా? ఇప్పుడు అదేందన్నట్టు అది అట్లా ఆచారం?
అయ్యా, వడ్లు.
వడ్లు, బియ్యం, వడ్లు. అది ఎందుకు తేవాలా?
అయ్యి ఎందుకు? చుట్టాలన్నీ వస్తారు కదా.
వాళ్ళు తీసుకొచ్చి పోయాల్సిందేనా? తప్పకుండా పోయాల్సిందేనా? పోయకపోతే రావద్దా? ఓకే.
దగ్గర ఏం పని చేస్తే మేము తీసుకెళ్తాం అక్కడ.
ఇప్పుడు వీటిని ఏం చేస్తారు మళ్ళా? ఇప్పుడు పెళ్ళైన వాళ్ళకేనా అవి?
వాళ్ళకే.
వాళ్ళు అమ్ముకోవచ్చా?
అమ్ముకోవచ్చు.
Okay, okay.
ఆ బియ్యం మొత్తం అమ్మేస్తారు. బియ్యాన్ని మిగిలితే ఇవన్నీ మొత్తం అమ్మేస్తారు.
అమ్మేస్తాం. ఇది తాగంగా మిగిలింది అమ్మేస్తారు. బాగుంది ఆచారం, బాగుంది. ఫ్రెండ్స్, ఇగో ఆ పెళ్ళికి ఇగో వీళ్ళంతా బియ్యం వడ్లు వాళ్ళు ఉన్న ఎంత ఉంటే అంత కలిగినంత పట్టుకొని పోతారు వీళ్ళంతా. వాళ్ళే ఆడికి పోయి ధాన్యం ఆడ పోసి ఇంత తిని వాళ్ళు ఇంత పెట్టుకొని మళ్ళీ ఇంటికి పోతారు అన్నట్టు. అవి ఇవ్వాల్సిందేనా? ఇవ్వకపోతే ఏమవుతుంది? ఏమన్నా తప్పు అవుతుందా? ఏంది ఇంతమంది చుట్టాలున్నారా వాళ్ళకు? మీరు వందల మంది పోతారుగా, ఇంతమంది చుట్టాలా?
ఇంతమంది చుట్టాలా అయితే వాళ్ళకు?
ఉంటారు అక్కడ.
ఇటు ఇప్పుడు అమ్మాయిది అబ్బాయిది ఒకటే ఊరా?
అమ్మాయిది అక్కడ.
పక్క పక్కనే కదా? పెళ్ళి అంటే ఎట్లా, తాళి కడతారా?
కడతారు.
బంగారు తాళి కడతారా? ఓకే.